నమస్తే, JLtv seven news కి స్వాగతం. కేంద్ర రక్షణ శాఖ పరిధిలో గల సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే ఏకైక నినాదంతో ఉద్భవించిన కంటోన్మెంట్ వికాస్ మంచ్ గత కొంతకాలంగా కంటోన్మెంట్ వికాస్ మంచ్ నేతలు విలీనం విషయంలో అనేక విధాలుగా పోరాటం చేసిన విషయం తెలిసిందే. కంటోన్మెంట్ వికాస్ మంచ్ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది గడ్డం ఏబుల్, ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ తదితరులు చేసిన పోరాటం అమోఘం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి విలీనం విషయంలో తీసుకురావడం జరిగింది. ఇదిలా ఉండగా కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని శ్రీ గణేష్కు టికెట్ ఇవ్వడం, అందుకు వికాస్ మంచ్ అభ్యర్థి శ్రీ గణేష్ విషయంలో సుదీర్ఘంగా చర్చించి మద్దతు ప్రకటించడం జరిగింది. మంగళవారం నాడు కంటోన్మెంట్లో గల ఐదవ వార్డులో గల కంటోన్మెంట్ వికాస్ మంచ్ కార్యాలయంలో అభ్యర్థి శ్రీ గణేష్ తదితరుల పెద్దల సమక్షంలో వికాస్ మంచ్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో అభ్యర్థి శ్రీ గణేష్ను అత్యధిక మెజార్టీ ఓట్లతో గెలిపిస్తామని, కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం కోసం మరింత ముందడుగు వేస్తామని, ఖచ్చితంగా విలీనం జరుగుతుందని ఆశిస్తున్నామని ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ వివరించారు. రేపటి నుంచే శ్రీ గణేష్ గెలుపు కోసం విస్తృత స్థాయిలో ప్రచారం కొనసాగిస్తామని కూడా రవీందర్ తెలిపారు.
గెలిపియాలన్న సంకల్పంతో వికాస్ మంచ్ సభ్యులందరము మూకుముడిగా ఇటు గణేష్ గారికి అటు ఎంపీ అభ్యర్థి గారి గెలుపుకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కంటోన్మెంట్ ప్రజలకు కూడా నేను చేసే అపీల్ ఒకటే, మన ఈ విలీనం సాధించాలంటే ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్తోనే సాధ్యం. మనకు తెలుసు వేరే పార్టీలు ఏ విధంగా అన్ని కొర్రీలు పెట్టారో. ఈ పార్టీలను నమ్మొద్దు, వేరే ఎవరికి ఎజెండా లేని పార్టీలు అవన్నీ. మన agenda merger agenda, merger agenda సంపూర్ణంగా సాధించాలంటే ఇటు గణేష్ గారితో మన సమస్యలన్నీ తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారితో సాధ్యం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు పంపించిన గణేష్ గారిని ఎంపీ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. వేరే ఎవరి మాటలు వినకుండా మన సమస్యల్ని మనం సాల్వ్ చేసుకోవాలా. వికాస్ మంచ్ చేపట్టిన మర్జర్ అంశాన్ని ముందుకు తీసుకుపోయి సాధించుకోవాలంటే గణేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ప్రజలకు మనవి చేస్తాం.
వికాస్ మంచ్ ఉంటుందా లేకపోతే అది దాన్ని?
వికాస్ మంచ్ అనేది వికాస్ మంచ్ పోరాటం చేస్తూనే ఉంటది. గణేష్ గారికి చేదోడు వాదోడుగా, రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి ఈ మర్జర్ ఇష్యూ క్లో క్లోజ్ అయ్యేదాకా వికాస్ మంచ్ అభ్యర్థితోనే పనిచేస్తుంది. అభ్యర్థి కూడా ప్రజా సమస్యలేమే పూర్తి అవగాహన ఉన్న అభ్యర్థి కాబట్టి మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఈ తరంలోనే విలీనం సాధించి కంటోన్మెంట్ అభివృద్ధి పదంగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం వికాస్ మంచ్.
అంటే అనుబంధ
సమస్యలన్నీ తెలుసు, ఆ సమస్యలన్నీ పరిష్కరించబడాలా. కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో మర్జ్ కావాలంటే ఈ సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి మన గణేష్ గారికి కంటోన్మెంట్ టికెట్ ఇచ్చి కంటోన్మెంట్ అభ్యర్థిగా ప్రకటించడం, ఈ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మనకు సీఎం కావడం, మేము చేసిన పోరాటం కంటోన్మెంట్ ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది.